అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నేను మీ కేడి చారి, జన సైనికుణ్ణి. అయితే ఈరోజు నేను మీ ముందుకు రాగలడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య మన టీడీపీ పార్టీ నాయకులు రాజేష్ మహాసేన గారు కొత్త ప్రతిపాదనలు తీసుకొస్తున్నారు. కూటమిలో మరియు కూటమి కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టే విధంగా వ్యాఖ్యలు, చిగురు ఆశలు రేపే విధంగా రెచ్చగొడతా ఉన్నాడు. అది ఆ అంశం ఏంటంటే, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ చెయ్యాలా, టీడీపీ పార్టీని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా చెయ్యాలా. రాజ్యాంగం ప్రకారం తొంభై సీట్లు ఉంటే వారే ఆ పార్టీకి అర్హులు అని మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా రాజేష్ మహాసేన.